టెక్నీషియన్స్ అందరినీ వెతికి మాకు నచ్చిన వాళ్ళని అందరినీ అడగడం, వాళ్ళు ఒప్పుకోవడం. యాక్టర్స్ కూడా చాలా చాలా బిజీ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా అరే మన సినిమా అని భావించి రావడం అభిమానంతో I think ఎంత thanks చెప్పినా సరిపోదు. వెన్నెల కిషోర్ గారికి, ఆ, బ్రహ్మాజీ గారికి, మురళీధర్ గౌడ్ గారికి, రోహిణి గారికి, ఆ, అన్నిటికంటే ముఖ్యంగా మా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ మా బ్రహ్మానందం గారు. ఆ, ఆయన కథ వినగానే మాకు చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్పారు. లైన్ విని ఒకప్పుడు మా గురువుగారు జంధ్యాల గారు కథ చెప్తున్నట్టు అట్లా సిచ్యువేషనల్ కామెడీగా చెప్పుకుంటూ వెళ్తున్నారు కథను మీరు. ఆ, నా కథ ఏంటి, సినిమా ఏంటి, ఇది నాకు సంబంధం లే. నేను అడిగే సార్, నేను నా కెరీర్లో ఒక్కసారి స్క్రీన్ టైం మీతో షేర్ చేసుకోవాలని అన్న ఒక్క కోరి మా ప్రదీప్ కోసం ఆ, ఆ లాస్ట్ క్యామియో నేను చేస్తాను ఒకటి చిన్నది క్లైమాక్స్లో అడిగితే ఆయన ఒప్పుకుని చేయడం అంటే this all good vibes sir, అన్నీ బ్లెస్సింగ్స్ లాగా అందరూ ముందుకు వచ్చారు. సో I think ఇంత మంచి అసోసియేషన్ జరిగినప్పుడు, ఇంత జరిగినప్పుడు ఇట్ కొంచెం టెక్నికల్లీ టైం పట్టింది సార్, అంతే.